ఏదైతే వక్ఫ్ బోర్డు ఎన్ని సంవత్సరాల పాటు దుర్వినియోగం జరిగింది పెద్ద ఎత్తున, ఆయనకి కేంద్రంలో ఉంటారా రాష్ట్రంలో ఉంటారా అనేది పార్టీ ఆయనకే ఆప్షన్ ఇచ్చింది గతంలో. ఇంకా కొడాలి నాని ఏం చేయలేదు, ఆడెవరినో ఏం చేయలేదు, అనిల్ కుమార్ యాదవ్ని ఏం చేయలేదు అంటే ఉంటాయి అన్నిటికీ. ఆ ప్రవీణ్ ఎవడో, ఆ కథ ఏంటో అసలు. అతను చచ్చిపోయాక 2 రోజుల వరకు నేనేదో ఢిల్లీలో పనులు ఎడుతుంటే 7 గోండాలను దింపించి నేను చంపించేసానని.
Welcome to ABP Desam. మనతో పాటు కేంద్ర సహాయ మంత్రి bhupathiraju srinivasa varma ఉన్నారు. ఆయనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam. Sir నమస్కారం. ప్రధానంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఏడాది పూర్తవుతుంది. ఎలా ఉంది సార్ మీ బీజేపీ ప్రయాణం?
దాదాపు కూటమి ప్రభుత్వం ఏర్పడి 11 నెలలు పూర్తిగా వస్తూ ఉంది. చాలా కంఫర్ట్గా రాష్ట్రంలో 3 పార్టీలు కానీ దేశంలో ఎన్డీఏ కానీ చాలా కంఫర్ట్గా ఉన్నాయి. 3 పార్టీలు కూడా కలిసి పనిచేస్తున్నాం, చక్కటి సమన్వయంతో ముందుకు వెళ్తున్నాం, ఏమాత్రం కూడా ఇబ్బందులు లేకుండా కలిసి ప్రయాణం చేస్తున్నాం.
వక్ఫ్ బోర్డు గురించి మీరు కూడా మాట్లాడారు ఇప్పుడు. అంటే ప్రధానంగా మూడు అంశాల మీద వారు అబ్జెక్షన్ పెడుతున్నారు. అయితే బీజేపీ ఏకపక్షంగా బిల్లుని ఆమోదింపజేసింది అనేసి కోర్టు కూడా స్టే ఇచ్చింది. దీని గురించి ఏం చెప్తారు?
కోర్టు స్టే ఇస్తే ఏదన్నా ప్రధానమైన నిర్ణయం తీసుకున్నప్పుడు చాలామంది బాధ్యత లేనటువంటి వ్యక్తులు కోర్టుకు వెళ్ళడం సమంజసం, వెళ్తారు. కోర్టు తీర్పు ఆధారంగా ప్రభుత్వాలు పాలన చేస్తాయి. ఏదైతే వక్ఫ్ బోర్డు ఎన్ని సంవత్సరాల పాటు దుర్వినియోగం జరిగింది పెద్ద ఎత్తున, వక్ఫ్ వార్డుల విషయంలో ఎవరైతే నాయకులు చేస్తున్నటువంటి పెద్ద ఎత్తున దుర్వినియోగం, ఏదైతే పేద ముస్లింలు దాని తాలూకా ప్రయోజనాలు అందట్లేదనేటువంటి వాస్తవం, వక్ఫ్ భూముల పేరుతో పెద్ద ఎత్తున కోర్టులకు పోవడం, ప్రభుత్వాలకు సంబంధించి కార్యాలయాల శాతం మా వక్ఫ్ భూములుగా వారు డిమాండ్ చేయడం, వేళ ఒక అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి చట్ట సవరణ వక్ఫ్ బోర్డు.
అంటే ముస్లిమేతరులను ఇందులో ఇన్వాల్వ్ చేస్తారు,
దీనిలో ముస్లిమేతలు కాదండి, ముస్లింల్లో పెద్ద ఎత్తున ఆదరణ ఉంది. ఎవరైతే పేదరికంలో ఉన్నటువంటి ముస్లింలు ఉన్నారో వారందరూ కూడా పెద్ద ఎత్తున వక్ఫ్ బిల్లుకి మద్దతు ఇస్తున్నారు. ఇందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు. నేను విజయవాడలో సమావేశం పెడితే నిన్న కాక ముంద 200 మంది ముస్లిమ్స్ గుంటూరు నుంచి విజయవాడ నుంచి వచ్చి సమావేశంలో కూర్చున్నారు. కాబట్టి పేద ముస్లింలకి, అదేవిధంగా వక్ఫ్ బోర్డులో ముస్లిం మహిళలకి ప్రాధాన్యత ఇచ్చింది. అందులో ఇద్దరు మహిళలు, ముస్లిం మహిళలు ఉండాలి ఖచ్చితంగా అని. కాబట్టి ఇది ఒక అద్భుతమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి నిర్ణయం వక్ఫ్ బోర్డు విషయంలో. సుప్రీంకోర్టు తీర్పు ఖచ్చితంగా అనుకూలంగా వస్తుంది. అందులో
ముస్లిమేతరుల విషయంలో వెనక్కి తీసుకునే అవకాశం ఏమైనా ఉందనుకోవచ్చండి?
ఇప్పుడు అమెండ్మెంట్స్ చాలా చేశారు, దాని మీద జేపీసీ వేశారు, పార్లమెంటరీ కమిటీ వేశారు, చాలా పార్టీలు అమెండ్మెంట్ సూచించినాయి.
ఆ అమెండ్మెంట్స్ ఆధారంగానే పార్లమెంట్లో ఆమోదం పొంది
ప్రధానంగా జనసేన పార్టీ అంటే కూటమిలో భాగమైనటువంటి పవన్ కళ్యాణ్ ఇతర రాష్ట్రాలు, తమిళనాడు తదితర రాష్ట్రాల్లో ప్రచారం చేయడం వెనుక బీజేపీ ఉందంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అనుకోవచ్చు?
ఉంటుంది. అక్కడ పోటీ చేసే పార్టీ బీజేపీ కాబట్టి మహారాష్ట్ర బీజేపీ వర్సెస్ వేరే కాంగ్రెస్, తమిళనాడులో ఇవాళ బీజేపీ డిఎంకే, ఏఐఏడీఎంకే ప్లస్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో డిఎంకే కూటమి, చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు మా ఎన్డీఏలో సభ్యుడు. ఖచ్చితంగా ఆయనకు ఆ రాష్ట్రాల్లో ఇమేజ్ ఉంది, పక్కన ఉన్న రాష్ట్రాల్లో ఖచ్చితంగా ఆయన సేవల్ని వాడుకుంటుంది. ఖచ్చితంగా ఆయన కూటమి అభ్యర్థుల కోసం, గెలుపు కోసం ప్రయత్నం చేస్తారు.
అంటే రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ని మీరు సీఎం అభ్యర్థిగా ప్రకటించడం కానీ, లేదా ఇతర రాష్ట్రాల్లో ఆయన పంపించి కేంద్ర మంత్రిని చేయడం కానీ, దీని వెనుక ఏంటంటే జనసేన పార్టీని ఇందులో విలీనం చేసే భాగమే ఏమైనా ఉందనుకోవచ్చా
లేదు, అదన్నీ ఇప్పుడు అటువంటి ఆలోచనలు ఏమీ లేవు, అటువంటి ఆలోచనలు ఏమీ లేవు. కలిసి పనిచేస్తున్నాం. ఆయనకి కేంద్రంలో ఉంటారా రాష్ట్రంలో ఉంటారా అనేది పార్టీ ఆయనకే ఆప్షన్ ఇచ్చింది గతంలో. ఆయన రాష్ట్రంలో ప్రజలకు దగ్గరగా ఉండాలనుకున్నారు, రాష్ట్రంలో ఉన్నారు. ఆయన కేంద్రంలోకి వెళ్ళాలనుకున్నప్పుడు ఢిల్లీ స్థాయిలో నిర్ణయం తీసుకుంటారు. అంతేగాని విలీనాల గురించి ఇప్పుడు ఏమీ ఆలోచన లేదు. అటువంటి ఆలోచన మనం మాట్లాడటం కూడా మన స్థాయిలో కరెక్ట్ కాదు.
సార్? చివరిగా సార్, ఈ వైసీపీ గురించి ప్రత్యేకంగా సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ ఏంటంటే, వైసీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డిపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వెనుక బీజేపీ పెద్దలతో ఉన్నటువంటి సత్సంబాలు అనేసి ఇప్పుడు క్వశ్చన్ అడగడం జరిగింది. అంటే మా ప్రశ్నలుగా దీనికి ఏం చెప్తారు
ఇప్పుడు మన అధికారంలోకి వచ్చిన వెంటనే అతని మీద ఇమీడియట్గా యాక్షన్కి వెళ్ళాలనేది రాజకీయ కక్ష అవుతుంది. చాలా లొసుగులు ఉన్నాయి. అతను చేసినటువంటి అవినీతిని బయటకు వస్తుంది. అనేక కేసులు రాబోయేటువంటి రోజుల్లో పెట్టచ్చు చట్టం ప్రకారం. అంతేగాని వచ్చిన వెంటనే ఆయన అరెస్ట్ చేసేయాలి కాబట్టి అనేది రాజకీయాల్లో మంచి ఆలోచన కాదు. తప్పులు చేశాడు, చాలా చాలా అవినీతి ఉంది గతంలో. ఖచ్చితంగా ఏదో రోజు అవినీతి ఆధారంగా అతను జైలుకి వెళ్తాడు. అంతేగాని ఇప్పుడు వచ్చిన వెంటనే ఫస్ట్ సంవత్సరంలోనే 6 నెలల్లోనే మన అతనిలో మా కార్యకర్తలు కూడా మాట్లాడుతుంటారు, మిగతా పార్టీలు మా కూటమిలో కార్యకర్తలు కూడా, ఇంకా కొడాలి నాని ఏం చేయలేదు, ఆడెవరినో ఏం చేయలేదు, అనిల్ కుమార్ యాదవ్ని ఏం చేయలేదు అంటే ఉంటాయి అన్నిటికీ. మాకు వాళ్ళకిలాగా రాజకీయ కక్షల్లో పెట్టి, లేకపోతే కుటుంబ తగాదాల్లో దిగి, సరిహద్దు తగాదాల్లో దూరి అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేసే సిస్టమ్ లేదు ఈ కూటమిలో. తప్పు చేశారు, తప్పనిసరిగా దాని శిక్ష అనుభవిస్తారు.
సార్? ఫైనల్గా రాష్ట్రంలో పాస్టర్ ప్రవీణ్ గురించి కొంచెం చర్చ రచ్చ జరుగుతుంది, దీని గురించి మీరేం చెప్తారు సార్?
నేనేం చెప్తాను, ఆయన నేనే చంపించేసానని సోషల్ మీడియాలో తిప్పారుగా, ఇంక నేనేం చెప్తాను?
అందుకే అడిగాను సార్. మీ మీద కూడా ఆరోపణలు చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు వచ్చినాయి, దీని గురించి ఏం మాట్లాడతారు?
అదే ఆ ప్రవీణ్ ఎవడో, ఆ కథ ఏంటో అసలు అతను చచ్చిపోయాక 2 రోజుల వరకు నేనేదో ఢిల్లీలో పనుల్లో ఎడుతుంటే నాకు ఎవరెవరో పంపారు. ఎవరో అమిత్ షా ఆదేశం మేరకు, ఆర్ఎస్ఎస్ ఆదేశం మేరకు, ఎవరో చిన్నజీయర్ స్వామి పెద్ద జీయర్ స్వామి ఆదేశం మేరకు 7 గోండాలను దింపించి నేను చంపించేసానని. ఇంక నేనేం మాట్లాడతాను?
సార్, కార్యకర్త స్థాయి నుంచి మీరు ఎదిగిన మీరు ఈ నరసాపురం ఎంపీ మీకు టికెట్ విషయంలో ఇప్పుడే అంటే త్రిపుల్ ఆర్ గారికి మీకు ఆయన కుటుంబానికి మీ కుటుంబానికి మధ్య కొన్ని మనస్పర్ధలు, పొరపచ్చులు వచ్చినాయి ఆరోపణలు అయితే అంటే కొన్ని జరిగినాయి.
బొచ్చలు కానీ మేమిద్దరం చాలా స్నేహితులు, చాలా చాలా స్నేహితులు. రోజు పొద్దున్నే ఫోన్ ఉంటుంది, రాత్రి ఫోన్ ఉంటుంది. ఆయన పడుకునే ముందు అన్నీ మాట్లాడుకుంటాం. ఆయన అప్పుడు ప్రజెంట్ ఎంపీ, ఆయన ఎంపీ సీటు ఆశించాడు, తెలుగుదేశం పార్టీ నుంచి ఆశించాడు, భారతీయ జనతా పార్టీ నుంచి కూడా ఆశించారు. ఆయన నరసాపురం భారతీయ జనతా పార్టీకి అలర్ట్ అయింది. ఆయన అప్పుడు భారతీయ జనతా పార్టీలో లేరు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తకే ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది కాబట్టి నేను 35 సంవత్సరాలు కలిసి పనిచేశాను కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా కార్యకర్తలను ఎమ్మెల్యేలు చేయాలి, ఎంపీలు చేయాలి అనేటువంటి కోరిక రాష్ట్రంలో ఉన్నటువంటి కార్యకర్తలు అంతా కూడారు కాబట్టి భారతీయ జనతా పార్టీ నాకు అవకాశం ఇచ్చింది. నేను ఎంపీ అయ్యాను. ఎంపీ అయ్యాక కూడా ఒక పార్టీ ఊరుకోలే, నన్ను మంత్రిని చేసింది. కార్యకర్తల్లో హుషారు వచ్చింది. అంతేగాని రఘురామకృష్ణరాజు గారు నేను కలిపి ఒకే పార్టీలో లేం. ఆయన నేను ఒకే పార్టీలో ఉంటే ఆయనకి ఇవ్వకుండా నాకు ఇస్తే అది వేరే. నేను నా పార్టీలో నేను ఉన్నాను, ఆయన పార్టీ బయట ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అవకాశం ఇచ్చింది.
Thank you sir. Thank you sir.